Hi friends, welcome back to our channel Village Star Ramesh. మరి చెన్నైలో మరి ఇది తాంబరం రైల్వే స్టేషన్కి వెళ్ళే బ్రిడ్జ్ పైన మరి నేను vlog స్టార్ట్ చేసా, మూడో vlog. ఫ్రెండ్స్, ఇక్కడ మేము సినిమా చూసేది వచ్చాం కదా, ఇప్పుడు సాలార్ సినిమా చాలా బాగుంది. ఇప్పుడు మనము జవహర్ నెహ్రూ స్టేడియం అయితే వెళ్ళాలి, కబడ్డీ స్టేడియంకి. ఇక మేమైతే అల్లుడికి మెట్రో ఎక్కించి ఎయిర్పోర్ట్ చూపించి తొలగదాం అనుకుంటున్నా. ఇక్కడ ఒక పరి ప్లేస్మెంట్ చూస్తే చాలా బాగా అయితే ఉంది. ఇక సో మరి ఇగో స్టేడియం ఫ్రెండ్స్, ఒక పరి బ్రిడ్జ్ చూసుకున్నట్టయితే మరి ఇది చెన్నైలో చాలా అద్భుతంగా ఉంది. అటు సైడ్ ముందరైతే అక్కడ మళ్ళీ అంతా రింగ్ రోడ్ అది మళ్ళీ అక్కడ పైన ఎక్కిపోవడానికి ఈ జనాలకైతే ఇది మరి కిందికి పైనకి పోవడానికి ఇది పెట్టారు. ఇగో మరి మొత్తానికి అయితే చాలా బాగా అనిపిస్తుంది ఇది లొకేషన్. ఇక మనం ఇటు సైడ్ వెళ్ళాలి, కిందికి వెళ్ళి పోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనము ఇప్పుడు బస్సులో ఎయిర్పోర్ట్ అయితే వెళ్తున్నాము. రైల్వే స్టేషన్ మరి తాంబరం రైల్వే స్టేషన్ కాడ నుంచి అల్లుడినే ఎక్కాము ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి చెన్నైలోనే. ఒక్కరికి 8 రూపాయలు, ఒక్క టికెట్ 8 రూపాయలు అంటే 7 కిలోమీటర్లు 2 ఉంది, 7.2 అయితే ఇక ఇంత తక్కువ తమిళనాడు ప్రభుత్వం ఆర్టీసీకి ఇంత తక్కువ పెట్టిందంటే చాలా గ్రేట్. సినిమా టికెట్ కూడా మేము మన సినిమా సాలార్ ఎంత 130 రూపాయలకే విషయం. పైన 4K Dolby sound చాలా బాగుంది, థియేటర్ కూడా సౌండ్ బాగుంది. ఇక మనం ఇప్పుడు కబడ్డీకి అయితే మనం వెళ్తున్నాం. ఒకసారి ఎయిర్పోర్ట్ చూసుకొని ఆ నుంచి మళ్ళీ అట్లా స్టేడియం దగ్గరకు అయితే వెళ్తాము. 8 రూపాయలు RTC, Tamil Nadu RTC international airport చెన్నైలో ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇక కొంతవరకు 2020లో నేను యాక్చువల్లీ ఎయిర్పోర్ట్కి వచ్చి నేను ఫ్లైట్ ఎక్కిపోయిన హైదరాబాద్కి, మా నాన్న అందరికి వచ్చినప్పుడు. ఇక మా నాన్న గుర్తుగా విమానం ఎక్కేయాలని మా నాన్న అయితే అప్పట్లో 2020లో జనవరి 25న వచ్చి ఫ్లైట్ ఎక్కించిన. ఇక అదొక మెమొరబుల్గా ఉంది. ఇక కొద్దిగా గిదల్లా ఇది లేకుండా ఇది కట్టారా PVR. ఇక ఇక్కడ మెట్రో కూడా పనులు జరుగుతున్నాయి అప్పట్లో. ఇప్పుడు ఇది అన్ని ఓపెన్ అయినాయి, మెట్రో కూడా చెన్నైలో నడుస్తుంది అనమాట. ఇప్పుడు మనం స్టేడియం పోతాడు ఆడికే పోలా, కొద్దిగా పైకి లొకే ఎక్కేసి మనం కొంతవరకు మీకు చిన్నగా చూపిస్తే ఎయిర్పోర్ట్ని ఇలా ఉంది. ఇక ఇక్కడ నుంచి వచ్చేటి ఇలా ఉంటాయి, కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది చెన్నైలో ఎయిర్పోర్ట్, బాగుంటుంది. కానీ ఇప్పుడు మనం చూడ్డానికి అయితే వెళ్ళాలి పైనకి. ఎలా ఎయిర్పోర్ట్ చూపిస్తా, పైనకి అయితే వస్తుంది లిఫ్ట్లా. ఇక కింద అన్న ఇంటర్నేషనల్ టెర్మినల్ T2 చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇక చాలా మార్పు వచ్చింది చెన్నైలో కూడా, చాలా బాగా ఉంది. కొద్దిగా ముందరికి వెళ్తే విమానాలు కనపడతావా చూద్దాం. మరి మేమైతే లోపలికి వెళ్ళిపోయినప్పుడు పోయినప్పుడు ఇక ఎయిర్పోర్ట్లో విమానం చూపినకైతే కాదు, పెద్ద పెద్ద గోడలు కట్టారు అక్కడ ఇక్కడ. ఎయిర్పోర్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది చెన్నైలో. ఇక నేను 2020కి ఇప్పటికి చాలా అయితే మారింది. ఇక్కడ పక్కన మెట్రో కూడా పడింది. ఇక మరి ఇక్కడ మనం జవహర్ లాల్ నెహ్రూ స్టేడియంకి అయితే పోలా, ప్రో కబడ్డీ స్టేడియం అదే కాబట్టి అక్కడ నైట్ మనకి 8 గంటలకు మ్యాచ్ ఒకసారి పక్కనే ఉంటుంది మనకి. ఏది మెట్రో, ఇగో మెట్రో. చెన్నై ఎయిర్పోర్ట్కి నేను ఫిదా అయిపోతున్నా. ఇది అసలు మేము షాక్ అయినా, నేను ఇక్కడ కింద లిఫ్ట్ దిగితే ఒకరిని అడిగినా, మేము కింద దిగి అవతలకి మెట్రోకి నడిచిపోదాం అనుకుంటుంది, లేదు డైరెక్ట్ ఇట్లా ఇది పెట్టించి మళ్ళీ ఇటు నుంచి ఇట్లా తిప్పుకపోయి డైరెక్ట్గా మన మెట్రోకి దాన్ని ఓనికే పెట్టినారు. చాలా గ్రేట్ చెన్నై ఎయిర్పోర్ట్కి. Okay, thank you.
Way to airport metro station దారి మళ్ళీ ఇది ఇలా వెళ్తే పక్కన మెట్రో స్టేషన్లోకి వెళ్ళిపోతాం. ఇది ఎయిర్పోర్ట్, ఇది మెట్రో స్టేషన్. ఫ్రెండ్స్ ఇక మెట్రోకి కూడా మనం టికెట్ తీసుకున్నాము, జస్ట్ 40 రూపాయలే. ఇక చూద్దాం మరి 40 నిమిషాలు చెప్తుంది ఇటు నుంచి ఆడికి పోనీకే. ఇక్కడ పైన పోయి మళ్ళీ మెట్రో ఎక్కి చూపిస్తాం మీకు. రా, ఈ మెట్రో ఎక్కితే ఇది ఒక తిప్పలు ఉంటుంది కన్ఫామ్గా. జస్ట్ 40 రూపాయలే మన హైదరాబాద్లో ఉంటుంది. ఇక మెట్రో వచ్చిందిరా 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 అంటే అవతల ఇది మనది కాదు. గుడ్.
Go in that one, that will be fast.
Chennai మెట్రోని చూసుకుంటే గో ఫ్రెండ్స్, ఇక సేమ్ హైదరాబాద్ మెట్రో లాగే ఉంది ఇది కూడా. ఇక ఇప్పుడు మనం అయితే ఇంకొక 5 నిమిషాలు అయితే సేమ్ గేర్ ఫ్రెండ్స్ ఎలా ఉంది ఈ మెట్రో. ఫ్రెండ్స్ మనం చెన్నై మెట్రోను ఒకసారి గమనిస్తే ఇగో ఎయిర్పోర్ట్ దగ్గర ఎక్కినామా. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు వచ్చేసి అక్కడ సెంట్రల్ మెట్రో దగ్గర దిగాలన్నమాట. ఇగో మరి ఇక్కడ ఇది ఒక లైట్ కొట్టుకునేది బాగుంది చెన్నైలో. ఇది మొత్తం చెన్నై స్టేషన్ లా ఉంటుంది అన్ని. ఇక మెట్రో ఎటు సైడ్ ఎటు నడిచేదంతా ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఇగో ఎయిర్పోర్ట్ స్టార్టింగ్, అక్కడ చివర్లో ఇక మెట్రో జర్నీ ముగిసింది. ఇగో మరి doctor MG Ramachandran metro, central metro అంటారన్నమాట. ఇగో మరి ఎయిర్పోర్ట్ నుంచి అయితే ఇక్కడికి వచ్చేసాము. మరి ఇప్పుడు ఇట్లా పైన పోయి కాసి మళ్ళా నుంచి కిందికి దిగిపోవాలా ప్రో కబడ్డీ స్టేడియం కాడికి. ఈ స్టేడియం గురించి మాట్లాడితే, సారీ ఈ మెట్రో గురించి మాట్లాడితే మన హైదరాబాద్ మెట్రో కన్నా బాగుంది. మా అల్లుడు అయితే హైదరాబాద్ మెట్రో కల్లా ఈ మెట్రో ఎలా అనిపించింది అల్లుడు? చాలా బాగుంది ఫ్రెండ్స్. చెన్నై మెట్రో చెన్నైలో మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇంకా మాకు కూడా చాలా మంచి ఫీల్ కలిగింది. మీరు కూడా చెన్నైకి వచ్చినైతే మెట్రో ఎక్కినారా? ఎక్కండి తప్పకుండా. ఇక మంచిగా ఉంది, మంచి టికెట్ కూడా సేమ్ మన హైదరాబాద్ అంతనే. దూరం కూడా మన కానీ కొద్దిగా ట్రైన్, మెట్రో ట్రైన్ చాలా పెద్దగా ఉంది మన హైదరాబాద్ కన్నా. ఇది బాగా నచ్చింది నాకు. జనాలు ఎంత మంది పడుతున్నారు అనమాట. దా అల్లుడు ఫోన్ దా ఫ్రెండ్స్, నా అల్లుడు ఎందుకు అక్కడెక్కి కరెక్ట్ పెట్టరా, స్కానర్ కరెక్ట్ పెట్టా. వచ్చాయి వచ్చాయి. ఈడు దీనికి మెట్రో టికెట్ ఓపెన్ కావడం లేదు. ఈ మెట్రో కానీ ఒక్కనిగానే పోయి చెన్నైలో ట్రైన్ ఎక్కువ మెట్రో ఎక్కువ అంటే ఎక్కడెక్కడ రుకులాడతాడు. ఫ్రెండ్స్ ఇంకా మనం పైకి వచ్చేసాము. అరే ఇది నేనేమో ఇంత పైకి వచ్చేసినాము ఏంది? బా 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 చెన్నై ఇది చూస్తుంటే మెట్రో ఉందమ్మా స్వామి రంగా. చెన్నై చెన్నై ఫ్రెండ్స్, ఇది కూడా ఒక మంచి నగరమే. ఇగో ఎలా ఉంది చూడండి. ఇది only Jawahar Nehru stadium, cricket stadium అనమాట. ఇది ఇక్కడనే ఉంది. ఇది ఒక ముందర దీని పక్కన కబడ్డీ స్టేడియం, అది ఇండోరు, ఇది ఓన్లీ స్టేడియం, ఇది క్రికెట్ది. ఇక ఇప్పుడు ఏం మ్యాచ్ లేదు చెన్నైలో, ప్రస్తుతానికైతే కబడ్డీ మ్యాచ్ ఉంది. ఈరోజు మరి ఎలా ఉంటుందో, ఎట్లా మరి తెలుగు టైటాన్ ఎంతవరకు ఆడుతుందో చూద్దాం.
ఫ్రెండ్స్ ఇగో మరి వచ్చేసాము స్టేడియంకి అయితే. Jawaharlal Nehru indoor stadium, kabaddi stadium ఇదే. పక్కన ఇంకా పెద్ద స్టేడియం ఉంది, క్రికెట్ స్టేడియం. ఇక మరి టీ తాగైతే ఇంకా అక్కడికి వెళ్దాం. అక్కడ మేము బుక్ చేసుకున్న టికెట్లు అక్కడ చూపిస్తే మరి వాళ్ళు మనకు ఒక టికెట్ ఇస్తారు ఇక్కడ. అది మనకు వచ్చినది, మనకి వచ్చినది మనం డౌన్లోడ్ చేసుకునేది. ఇప్పుడు మెయిన్ టికెట్ ఇస్తే లోపలికి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చూసారు కదా మెట్రో ఇది, ఎయిర్పోర్ట్ది ఎలా ఉంది, ఎలా అనిపించింది. ఒకసారి స్టేడియంలో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందరికైతే వస్తా. ఇక ఆ వీడియో చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొద్దిగా ఈ మధ్యలో మన వీడియోలు కొద్దిగా రన్ ముందరికి వెళ్తలేవు. లోపల మొత్తం వివరంగా మీకు వివరిస్తారు రోజు కబడ్డీ గురించి. మనం ఎక్కువ క్రికెట్ కానీ కబడ్డీ కానీ ఎక్కువ ఇష్టపడుతుంటాం కాబట్టి మ్యాచ్ చూడడానికి రోజు చెన్నైకి అయితే వచ్చాను. మరి నెక్స్ట్ కబడ్డీ వీడియోని అయితే చూడండి. Bye friends.